హలో ఎవ్రీవన్, ఈ ఈ బ్లాగ్ గణేష్ పూజ ముందు రోజు బ్లాగ్ అండి. దానికోసం అంటే మనకి వినాయక చవితి అన్ని పూజల్లో మొదటి పూజ వినాయక చవితి. సో వినాయక పూజ కోసం స్పెషల్ ఉండాలి కదా. సో ముందుగానే మనం అందరూ ఆ పూజకి ఎలా చేయాలి, ఏం చేయాలి అని కాకుండా నేను చాలా సాం అంటే మనకు ఉన్న దాంట్లోనే ఏ హంగు ఆర్భాటం లేకుండా చాలా చక్కగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. దీనికోసం నేను ముందు రోజే వినాయకుడికి ఏమేమి కావాలి అనేది ప్రతి ఒక్కటి వెళ్ళి మా మార్కెట్కి వెళ్ళి మొత్తం అన్నీ తీసుకున్నాను అనమాట. సో ఎర్లీ మార్నింగే నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళి మొత్తం మనకి వంటకు కావాల్సినవి అలాగే పూజకు కావాల్సినవి అన్నీ ఈ డే మొత్తం హెల్తీగా అలాగే అంతా హెల్తీగా ఉండాలని ఫస్ట్ మన క్యారెట్ అండ్ బీట్రూట్తోనే స్టార్ట్ చేసాం. సో అలాగా రైతు బజార్కి వెళ్ళి అలా మనకు కావాల్సినవన్నీ మనం తీసుకున్నాను అనమాట. సో మధ్యాహ్నం నుంచి నేను ఏం చేశాను అనేది, మధ్యాహ్నం మా మా ఏంటంటే ఇది జంతికలు అంటే చేసుకున్నాను. మా ఊర్లో అయితే మురుకులు అంటారు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి అంటారు. సో మా అమ్మగారు ఎలాగా వచ్చారు, ఎలాగా చేసుకుందాం పిండి వంటలు పిల్లలకి ఉన్నారు కాబట్టి. సో అలా జంతికలు అనేది నేను ట్రై చేశాను. జంతికలు అనేది నా ఫస్ట్ వీడియోస్లో కొన్ని ముందు వీడియోస్లో నేను పోస్ట్ చేశానండి, ఎలా చేస్తానండి అంటే థర్టీ మినిట్స్లో జంతికలు అనేది ఎలా చేసుకోవాలనేది ఫస్ట్గానే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ అందుకనే నేను డీటెయిల్గా చెప్పట్లేదు మీకు ఎలా చేయాలి అనేది, ఎందుకంటే ముందుగానే నేను వీడియో చేస్తాను కాబట్టి. ఇలా మధ్యాహ్నం పూట నేను జంతికలు అనేది అన్నీ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నానండి ఈ సంవత్సరం నేను. తర్వాత ఈవినింగ్ టైంలో నేను మా అమ్మ అలా బాబుని పట్టుకొని అలా షాపింగ్కి వెళ్ళాం. వెళ్ళి ఇంకా మిగతా ఏవైనా ఏ బ్యాలెన్స్ ఉండిపోయిన ఏవైనా సామాన్లు ఉంటే అవన్నీ తీసేసుకుందామని. సో ఈ విధంగా మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. మా అమ్మగారితో అలాగ వెళ్ళాను అనమాట. మా అమ్మ కూడా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారు, నా ఇలాగా చాలా రోజులైంది నన్ను చూద్దామని. సో అమ్మని పట్టుకొని అలా వెళ్ళాను. అమ్మ అమ్మ వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇలా మన వినాయక పూజ. సో ఈ సంవత్సరం అయితే నాకు చాలా స్పెషల్ అనిపించింది. ఈవినింగ్ ఇంటికి వచ్చాక లంచ్ డిన్నర్ మొత్తం కంప్లీట్ అయ్యాక నేను కొంచెం మెహందీ పెట్టుకున్నాను. ఇలా నాకు మెహందీ అంటే చాలా ఇష్టం. బట్ కొన్ని పనుల వల్ల పిల్లలు పుట్టాక పెట్టుకోవాలనే ఇష్టం ఉన్నా ఆ టైంకి అవ్వదు, ఇంట్రెస్ట్ టైంకి అవ్వదు, కుదరదు. పెట్టుకు మళ్ళీ పెట్టుకున్నాక మళ్ళీ పనులు చేయాలనిపించదు. సో అలాగా చాలా రోజుల తర్వాత ఇలా మెహందీ పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చిందనమాట. ఈ సం ఈ ఇయర్ అయితే గణేష్ పూజ చాలా అంటే నాకు స్పెషల్ అనిపించింది. మొత్తానికైతే నా మెహందీ ఇలా ఉంది. ఎలాగో నాకు వచ్చినట్టుగా ఎలాగా చే పెట్టుకున్నానండి.
సో నెక్స్ట్ ఇది గణేష్ పూజ ముందు రోజు అనమాట. నెక్స్ట్ గణేష్ పూజ రోజు ముందుగా నేను ఏం చేసుకున్నాను అంటే మొత్తం మనం శుభ్రం అది ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తర్వాత దేవుడికి కావాల్సిన పళ్ళు పువ్వులు అన్నీ చక్కగా కడుగుకొని పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లోని. మనకి కావాల్సినవి ఏంటో ముందుగానే మనం పెట్టేసుకుంటే మొత్తం ఆ టైంకి హడావిడి లేకుండా చాలా చక్కగా అయిపోతుందనమాట. ఆకులు ఒక్కలు మనకు కావాల్సిన ఐదు రకాల ఫ్రూట్స్, గణేష్ పూజలోని స్పెషలీగా ఏ పండున్నా లేకపోయినా చెరుకు, అలాగే స్వీట్ కార్న్, నెక్స్ట్ దోసకాయ, దోసపండు అనేది ఉండాలి. ఇక్కడ నేను ఉండ్రాలు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలాగా మొత్తం ఉండ్రాలు ప్రిపేర్ చేసుకున్నాను. ఈ సంవత్సరం చెప్పాను కదా, ఏ హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా చాలా తక్కువ బడ్జెట్లోనే ఈ సంవత్సరం నేను అనేది ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఒక్క విషయం చెప్పాలి అంటే చాలా లో బడ్జెట్ అన్నాను కదండి, నాకైతే ఒక ఫైవ్ హండ్రెడ్లోనే కంప్లీట్ అయిపోయింది పూజా సామాగ్రి అన్నీ కలుపుకొని. మనలోనే ఉందండి, ఎక్కువ పెట్టి చెయ్యాలా లేకంటే సింపుల్గా మనకున్న దాంట్లోనే చాలా చక్కగా సింపుల్గా చేసుకోవాలనేది దేవుడు అనేది మన భక్తిని చూస్తాడు తప్ప మనం ఎంత పెట్టామా డబ్బు అనేది చూడ్డు, ఎన్ని ఫ్రూట్స్ పెట్టామా అనేది, పెట్టిన ఒక్క ఫ్రూట్ కూడా ప్రేమగా పెట్టామా లేదా అనేది చూస్తారు. నేనైతే అదే నమ్ముతాను. అందుకే నాకున్ని దాంట్లో ఎంత ఉందో అంత మాత్రమే నేను పెట్టుకున్నాను ఆ స్వామికి, సింపుల్గా చేసుకున్నాను. కొన్ని వీడియోలో చూసానండి, గరి గరికపాటి గారు కూడా చెప్పారు బొమ్మ అనేది తొమ్మిది అంగుళాలే ఉండాలని. సో అప్పుడు నాకు అనుకున్నాను, అందుకే చిన్నది మట్టి విగ్రహం తీసుకున్నాను. ఇలా పూజ అంతా కంప్లీట్ అయ్యి మొత్తం కంప్లీట్ అవ్వలేదు, మొత్తం ఇంకా ఇలా సర్ది పెట్టుకున్నాను. ఇప్పుడు పూజ అనేది నేను చేసుకుంటాను. పూజ చేసినప్పుడు వీడియో తీయకూడదని నేను వీడియో షూట్ చేయలేదు. సో ఈ విధంగా అయితే నా పూజ మొత్తం ఇలా సర్ది పెట్టుకున్నానండి. ఈ విధంగా అనేది నా ఈ సంవత్సరం ఈ ఇయర్ గణేష్ పూజ కంప్లీట్ అయ్యింది. సో ఆ దేవుడు అందరినీ మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చాలా చిన్న vlog. Thank you so much for watching my video. Thank you so much.